నమస్కారం, JP News కు స్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మాజీ శాసనసభ్యులు వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా డక్కిలి మండల కేంద్రం నందు జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుపతి పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు నరసింహ యాదవ్, రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి నియోజకవర్గ పరిశీలకులు జెన్ని రమణయ్య, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు రుద్రకోటి సదాశివం పాల్గొన్నారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం బీసీల కోసం చేసింది ఏమీ లేదని, జగన్ వచ్చిన తరువాత బీసీలపై దాడులు విపరీతంగా పెరిగిపోయాయని విమర్శించారు. తెలుగుదేశం బీసీలను అన్ని విధాలుగా తోడ్పాటు అందిస్తే జగన్ మాత్రం నా బీసీలంటూ బీసీలపై అణగదొక్కుతుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మండల బీసీ నాయకులు భారీగా పాల్గొన్నారు.
కూడా తెలుసు, 14 నుంచి 19 వరకు మనం ఎంతమందికి లోన్లు ఇచ్చాం. ఈ ఒక్క డక్కీల మండలంలోనే 1200 పైన ఇచ్చినాం. 1200 మందికి డక్కీల లోన్లు ఇచ్చాం బీసీ సోదరులకి. ఈరోజు ఈ 4.5 సంవత్సరంలో ఈరోజు ఈ ప్రభుత్వం ఎక్కడైనా ఎవరికైనా ఒక లోన్ ఇచ్చిందని చెప్పి అడుగుతా ఉన్నాం. లేదు ఇంకేదైనా గ్రామంలో ఒక రోడ్డు వేసిందని అడుగుతా ఉన్నాం. ఏమీ లేకపోయినా కానీ 8 లక్షల కోట్లు అప్పు చూపిస్తా ఉన్నారు. మన ప్రభుత్వంలో లక్ష చిల్లర 2 లక్షలు ఉంటే కూడా ఈరోజు 10 లక్షల పైన అప్పు చూపిస్తా ఉన్నారు. ఇదంతా కూడా వాళ్ళ ఖాతాల్లోకి జమ చేసుకుని ప్రజల మీద అప్పు మోపాలని చెప్పి ఈరోజు ఆయన చెప్తా ఉన్నాడు. 10 లక్షల కోట్లు ఈ రాష్ట్రంలో అప్పు ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. ఎక్కడా తట్టడి పట్టేటటువంటి పాపాన్ని పోలా, ఏమీ చేయకపోయినా కానీ ఇంత అప్పు చూపిస్తా ఉన్నారు. ఆ రోజు మన నాయకుడు ఏ గ్రామంలో ఏం అడిగినా కానీ అన్ని ఇచ్చాడు. ఇచ్చినా కానీ అంత అప్పు లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. గతంలో మనం 14 నుంచి 19 వరకు ఎంత పనిచేసాం, ఎంతమందికి లోన్లు ఇచ్చాం, ప్రతిరోజు కూడా మనం పరిగెత్తి పరిగెత్తి పనులు చేశాం. ఈ ప్రభుత్వంలో అలాంటిది ఏమీ లేదు. మళ్ళా ఆయనకి ఓట్లేయాలంట. ఏం చూసి ప్రజలు ఓట్లేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏ ముఖం పెట్టుకుని వాళ్ళ శాసనసభ్యులు ఒక ఇంటికి పోయి ఓటు అడుగుతారని చెప్తా ఉన్నాం, ఓటు అడుగుతారని చెప్పి అడుగుతా ఉన్నాం. అదే మన ప్రభుత్వంలో పనిచేసాం, మనం అడిగే హక్కు ఉంది. మీరందరూ కూడా దయచేసి ప్రతి గ్రామంలో కూడా మనం చేసినటువంటి అభివృద్ధి పనులు, మనం ఇచ్చిన లోన్లు ఇవన్నీ కూడా ఒకసారి తెలియజేయాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి మనకి డిఫరెన్స్ కూడా చూపించాలి. మనం పని చేసాం, మనం అడిగే హక్కు ఉంది. వాళ్ళు పని చేయలే, అడిగే హక్కు వాళ్ళకి లేదు. కాబట్టి బీసీ సోదరులు అందరూ కూడా దయచేసి రేపు రాబోయే ఎన్నికల్లో మీరందరూ గ్రామాల్లో కూడా చెప్పి ప్రజలకు తెలియజేసి ప్రతి ఓటును కూడా తెలుగుదేశం పడే విధంగా మీరు ఏర్పాటు చేయాలని చెప్పనేసి బీసీ సోదరులు అందరూ కూడా కోరుకుంటూ, మీ అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క చైతన్యవంతులై ప్రతి ఒక్కరు కూడా నాయకులుగా వ్యవహరిస్తూ ప్రతి ఓటుని పోలయ్యే విధంగా రేపు ఏర్పాటు చేయాలి. చెప్పాలా ఎందుకు తెలుగుదేశానికి ఓటు వేయాలని కూడా చెప్పాలా. మన ప్రభుత్వంలో ఏమేమి జరిగింది, ఈ రోజు 5 సంవత్సరాలు ఏం చేశారు అనేది కూడా ప్రజలకు తెలియజేయాలని చెప్పని కూడా కోరుకుంటూ, మీ అందరూ కూడా సైనికుల్లాగా పోరాడి రేపు నాకు మంచి మెజార్టీతో గెలిపిస్తారని బీసీ సోదరులందరినీ కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా సైనికులాగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జన్మభూమి.